రైతు సోదరులందరికీ ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అయితే ఈ యాక్షన్ జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటేనా 650 రూపాయలు, 640 రూపాయలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఈరోజు ములకలచెరువు మార్కెట్లో చూసుకుంటేనా నెంబర్ వన్ ఐటాలతో మండి నిండిపోయింది. అన్ని జబర్దస్త్ ఐటాలు, కేక్ ఐటాలు, బెస్ట్ క్వాలిటీ ఐటాలు వచ్చినాయినా. మార్కెట్ మొత్తం అవే కాయలు. యాడో కొన్ని కొన్ని కాయలు అంతే సెకండ్ క్వాలిటీ అవి. ఎక్కువ అన్ని నెంబర్ వన్ ఐటాలు ఎక్కువ ఉన్నాయి ఈరోజు. నా ఈ క్లాస్ కాయలు ఇవన్నీ నెంబర్ వన్ ఐటాలు ఎక్కువ పలికింది. 530 నుంచి 630 లోపలైతే ఎక్కువ ఐటాలు, లెక్కలేనన్ని ఐటాలు అయితే పలకడం జరిగింది. ఈ ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలు ఏమన్నా ఉన్నాయంటే అవి 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు ఇవన్నీ 200 నుంచి 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఈరోజు యావరేజ్గా చూసుకుంటే 400 నుంచి 630 రూపాయల వరకు అయితే ధరలు పలకడం జరిగింది. టాప్ రేటు 650 రూపాయలు. ఇంకా ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.